స్నాప్ కావాలి డాడీ. నేను వీడియో తీస్తున్నాను.
ఆపరేషన్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో గుండుకు నూనె అయితే అప్లై చేసిన. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి నేను ఆయిల్ వాడుతున్నా. ఏం ఆయిల్ అంటే ఇది ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాడుతున్నా. ఇంత ముందుకు నన్ను చాలామంది అడిగారు, అన్న శేఖర్ వాడుతుండు కదా, శేఖర్ హెయిర్ గ్రోత్ ఎట్లుందని. శేఖర్ హెయిర్ గ్రోత్ అయితే కొంచెం వచ్చినట్టయితే అనిపిస్తుంది, కానీ ఇంతవరకు అయితే నేను వాడలేదు. ఈ రోజు నుంచి అయితే నేను గుండి చేసుకున్నాను కాబట్టి పెట్టుకుంటా ఉన్నా. కాకపోతే కొంచెం ఓవర్గా ఎక్కువైంది కదా, అయితే ఇది ఒక త్రీ మంత్స్ వరకు దీని రిజల్ట్ ఉంటుందట. ఆ త్రీ మంత్స్ తర్వాతనే మేము మీకు చెప్పగలుగుతాం, అన్న హెయిర్ ఆయిల్ ఎట్లుందని చాలామంది అడుగుతారు. వాళ్ళకి మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ఇది వాడిన తర్వాతనే మీకు మేము చెప్పగలుగుతాం ఇది రిజల్ట్ ఉందా లేదా అనేది. ప్రజెంట్ అయితే నేను పెట్టుకున్నా. మీకు తెలుసు కదా, నాకు గీ వెనక గీ వెనక సైడ్ గీ బొచ్చు ఇదేమంటారు ఇది అరగుండు. ఈ అరగుండంలో అయితే స్మూత్గా ఉంటుండే. ఇప్పుడు కనుక ఎంట్రకలు వచ్చి మంచిగా ఉందనుకో, మూడు నెలల తర్వాత మూడు నెలల దాకా చూద్దాం. ఒకవేళ మంచిగా ఉందనుకుంటే మీకు చెప్తా, లేదంటే నా ఎంట్రకలు నేను నా పరిస్థితి నేను పడతా. సో నిన్నటి కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thank you. Like చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. అనుకోకుండా హైదరాబాద్ వచ్చినాం, ఆగమైనాం, దాని తర్వాత మళ్ళీ రికవర్ అయినాం, దాని తర్వాత మళ్ళీ సేఫ్గా ఇంటికి వచ్చేసినాం, ఎంగేజ్మెంట్ పోయినాం. నైట్ వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. పొద్దున్న Subscribers వచ్చారు, వాళ్ళతో మాట్లాడినాం, కంప్లీట్ అయిపోయింది. టిఫిన్స్ అయిపోయినాయి, అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని మా విధ మమ్మల్ని ఎంత మంచిగా ఆదరిస్తారు, ఎంత మంచిగా లైక్ కొడుతారు, ఎంత మంచిగా షేర్ చేస్తారో మీ అందరికీ రుణపడి ఉంటాం. ఏదో ఒక బంధం తలిపితే తప్ప, ఏదో ఒక రుణం ఉంటే తప్ప మా వీడియోలు మీరు చూడరు, మీ కామెంట్లు మేము చూడలేము. అందుకని మీరు మాకు కొంచెం ఇంకొంచెం క్లోజ్ కావాలంటే కామెంట్ రూపంలో, లేకపోతే లైక్ రూపంలో, లేకపోతే సబ్స్క్రైబ్ రూపంలో మీరు మేము కలిసి ఉండాలని చెప్పేసి జీవితాంతం ఇట్లే కలిసి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడైతే మేమైతే బయటికి పోతున్నాం. ఎవరెవరు అంటే నేను, నాన్నగారు, మా భార్య స్వప్న, ముగ్గురం కలిసి పోతున్నాం. శేఖర్, శిరీష, క్రియాంశు ఇంటికానే ఉంటారు. సో ఫ్రెండ్స్, మిగతా కంటిన్యూ చేసేద్దాం.
చాలా బక్కగా అయిపోయింది.
బకాయినా
లే
ఇప్పుడు ఇంకా లావ్ అవుతుండు.
డైట్ డైట్ మెయింటైన్ చేస్తుండు.
ఇంకా డైట్
లే
లేదు,
డైట్ మెయింటైన్.
బక్కగా అప్పటికి ఇప్పుడు ఇష్టంగా స్టార్టింగ్ నుంచి.
కానీ వీడియోస్ లో ఇంకా చాలా లావు కనిపిస్తుంది, కానీ రియల్ గా చాలా బక్కగా.
ఉమ్. ఉమ్.
ఇక వన్ వీక్ టెన్ డేస్ నుంచి
ఎక్కడ మీది?
నాది ధూల్పేట్, బండపల్లి.
ధూల్పేట.
బండపల్లి.
ఓకే ఓకే, తెలుసు తెలుసు.
మంగళవారం తెలుసు కదా, ధూల్పేట్. ఉమ్. మంగళగట్.
ఎక్కడ వెళ్ళారు?
ఇక కొమరవెల్లి వచ్చినాం నిన్నకి.
కొమరవెల్లి బొట్లు చూడన్నా.
నిన్న వేరే రోజు వచ్చిరా?
నేను రాత్రి పోయినాము, ఇప్పుడు వచ్చేసినాం.
నిన్న నైట్.
రాత్రి పోయి నిద్ర చేసి పొద్దున్న లేచి దర్శనం చేసుకొని మా ఇంటికి వచ్చారు.
మీ ఇంటికి ఫస్ట్
ఉమ్.
చాలా అంటే చాలా thank
ఫస్ట్ మీ ఇంటికి వచ్చింది.
దేవుని దగ్గర పోయి మీ దగ్గరకు వచ్చిన. నువ్వు పెద్ద పాప తీసుకోదాం అనుకున్నాం, ఇక టైం లేదనేసి నేను
ఇడికి రెండు సార్లు ఛాన్స్ వచ్చింది కానీ మేము అంత వెళ్ళిపోయాను ముందుకి.
ఓకే ఓకే వీడియో తీస్తుంటే పర్లేదా మీకు?
ఆ,
ఓకే
అడిగాను
ఆ, చెప్పు.
ఓకే, ఏం లేదు.
అడిగాను.
ఎప్పటి నుంచి చూస్తున్నారు అసలు?
మేమా?
టూ ఇయర్స్ నుంచి చూస్తాను.
ఏ two three
టూ ఇయర్స్ నుంచా?
ఆ,
three years
ఆహా, okay okay.
Mummy చనిపోయింది.
two three four years.
Mummy mummy ఉన్నప్పటి నుంచి చూసిరా?
మమ్మీ చనిపోయింది.
చూస్తున్నా.
మమ్మీ ఉన్నప్పుడు.
మమ్మీ చనిపోయింది అన్నీ.
అక్క వాళ్ళ మ్యారేజ్ ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం.
ఆహా, okay.
అంటే two and half Years అవుతుంది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
అదే two and half years.
Two and years.
అంతే.
ఆహా. యాక్చువల్లీ టైం కాదు, మేము మార్నింగే లేసేవాళ్ళము, నైట్ లేట్ అయింది. ఇది ఎంగేజ్మెంట్ ఉండే నిన్న మాది.
అవును, పక్కనే సైడ్ కొంచెం
ఆహా, ఆడ లేట్ అయిపోయింది, నైట్ వచ్చేసరికి మాకు చాలా లేట్ అయింది.
ఒక పూట తినకుండా ఉంటారు కానీ చిన్న చూడకుండా మాత్రం ఉండరు రోజు.
అయ్యా,
చెప్తే టైం ఏం చేయమంటే ఆగి చూసినాక పోతాను.
టెన్ థర్టీకి
టెన్ థర్టీకి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ సెవెన్ థర్టీకి
సెవెన్ థర్టీ
సెవెన్ థర్టీకి
మళ్ళీ పోచమ్మ చేతి వంటలు ఏమొస్తుంది అని చెప్పి.
అబ్బా.
మిస్ అవుతున్న టమాటా చట్నీ లాస్ట్ అయింది.
ఏ కొట్ల టమాటా చట్నీ లాస్ట్.
ఇక అక్కడికి టైం దొరకట్లేదు అక్కడ వెళ్దామంటే.
టైం దొరకట్లేదు. ఇక ఇంటి దగ్గర పని అది ఇది.
ఈ వ్యవసాయం ఉంటుంది, ఇదే పని ఉంటుంది. ఇక
నేను నెయ్యి నెయ్యి
నెయ్యి చేయట్లేదు ప్రజెంట్, ఆవు పాలు ఇవ్వట్లేదు, ఆవు పాలు ఇవ్వట్లేదు, అది కట్టింది.
ఇప్పుడు ఆవు పాలేలే. డాడీ ఏడ్చింది, నాకు బాధ అనిపించింది.
బాధ అనిపించింది ఆవుది.
ఆవు పోతుంటే కదా,
ఆవు మా దగ్గర కుక్క పోయింది, మాకు ఎంత బాధ అనిపించింది. మా డింపి ఉండే మంచిది.
అందుకని ఈ మూగ జంతువులు పెంచుకోవాలంటే భయం అవుతుంది మాకు.
మేము పెంచుకున్నాను, అది మిస్ అయింది అనమాట.
మరి చాలా మంది అందుకే తీసుకో.
నేను ఫిఫ్టీన్ డేస్ లేవలే నేను ఫిఫ్టీన్ డేస్
ఒకసారి ఇట్లా మా తమ్ మాకు కూడా ఒకటి ఉండే, బ్లాక్ కలర్ ఉండే.
ఏం పేరు వేషు
అంతే.
టక్కీ.
ఏడ్చి ఏడ్చి ఏడ్చి.
ఎవరిది?
మన డింపేది ఏం పేరు?
డింపిది ఏం పేరా?
ఆ డింపేది ఏదది?
ఏ బ్రీడా? షిట్జు.
మసీది.
ఆహా, ఓకే ఓకే. మీరు కొత్తగా పెళ్ళైందా?
ఏమైంది?
ఆహా, ఓకే ఓకే.
మా చిన్నల్లుడు,
పోయిన సండే అయింది.
అవునా? ఆహా
మా పెద్ద అల్లుడు ఇక్కడ బయ్యారం ఉంటాడు, చిన్న అల్లుడు
ఆహా. గజ్వేల్ బయ్యారమా?
గజాల బయ్యారం.
ఆ, మా పెద్ద పాపకి ఇక్కడనే
ఆహా, ఇక్కడేనా?
ఇక్కడే ఉంటాం.
ఓకే ఓకే. ఆహా.
అని ఇక్కడ వచ్చినప్పుడల్లా అనుకుంటా పోదాం పోదాం అని.
ఇంకా ఆమె
ఉన్నారు అటు సైడ్ మన మన Subscribers చాలా మంది ఉంటారు బయ్యారం సైడ్.
ఆమె ఇంకా చాలా ఎక్కువ.
మీరు అక్కడ పోతూనే ఉంటారు కదా.
బయ్యారం పిడిచెట్టు ఆ రోడ్లలో.
అక్కకి తెలియదు, ఇంకా అక్కకి తెలిస్తే అమ్మో నేనైతే నన్ను తీసుకెళ్ళలేదు, మీరు ఇన్నిసార్లు తీసుకొచ్చి అని అంటారు.
మనకి సైడ్ పోయిరా మొత్తుకుంటుంది ఇక.
ఏం కాదు.
రైట్.
బయ్యారం, తుర్కపల్లికి అక్కడిక్కడ వెళ్తూనే ఉంటారు కదా చెప్తున్నా.
వెళ్తూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం. ఇక నియర్ బైకి మాకు అక్కడ హైదరాబాదు, ఇక్కడ అన్ని తిరుగుతూనే ఉంటాం మ్యాక్సిమం.
హైదరాబాద్ వచ్చినా ఫోన్ చేయండి, నంబర్ ఇస్తాను.
అక్కడ లోపలికే, అక్కడ అంత లోపలికి రాలేము, అక్కడ ట్రాఫిక్ ఎక్కువ మీ సైడ్.
మా ఇంటికి కూడా రండి ఒకసారి.
అక్కడ సైడ్ ఆ ధూల్పేట సార్ చాలా ట్రాఫిక్ ఎక్కువ అనిపిస్తుంది.
అలాగే మల్లపల్లికి వచ్చేస్తే చాలు,
కానీ ఒక్కసారి రండి అన్న, ఒక్కసారి.
ఒక్కసారి చూద్దాం, ఏదో రోజు ఏదో రోజు ఏదో రోజు.
నువ్వు ఉంటావు.
ఇప్పుడు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఏముంటాం.
ఎక్కడ ఎక్కడ ఇప్పుడు ఈ పటాన్చెరులో ఎక్కడ?
పటాన్చెరు.
రామేశ్వరం అంట, పటాన్చెరు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉండాలి లోపలికి.
రామేశ్వరం.
ఆహా,
పటాన్చెరు పిఎస్ పక్క నుంచి.
ఓకే ఓకే. ఆహా.
వెళ్దామా?
టిఫిన్ చేశాక వెళ్ళండి.
లే లే లేదు,
వద్దన్న,
ఎగ్జామ్ ఉంది ఇప్పుడు.
ఆమెకి ఎగ్జామ్ ఉంది ఇప్పుడు.
ఎగ్జామ్ ఉంది ఇప్పుడు నాకు.
ఏం ఎగ్జామ్ ఈరోజు? మండే.
బీకామ్ డిగ్రీ ఎగ్జామ్స్ అవుతున్నాయి,
డిగ్రీ ఎగ్జామ్స్ అవుతున్నాయా? సెమిస్టర్.
సెమిస్టర్స్ అవుతున్నాయి.
ఆహా, ఓకే ఓకే.
అందుకే ఇంకా అందుకే నైట్ వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం మార్నింగ్ అని.
మరి అందుతారా? ఎయిట్ థర్టీ అయిపోయింది, టూ ఓ
టూ ఓ క్లాక్ ఉంది ఎగ్జామ్.
ఆహా, ఓకే ఓకే.
క్లాక్ టిఫిన్ చేసి వెళ్ళండి, టైం వస్తుంది కదా.
ఆఫ్టర్
కానీ మళ్ళీ కొంచెం మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నేను కొంచెం ప్రిపేర్ అవ్వాలి ఇంకెళ్ళి అనేసి.
ఆహా, okay okay.
మళ్ళీ వస్తాం, మళ్ళీ ఇక్కడ
మళ్ళీ ట్రాఫిక్ స్టార్ట్ అయిపోతుందా?
మా పెద్ద బాబాయ్ స్కూల్ ఉన్నప్పుడు వస్తాం మళ్ళీ.
వచ్చినప్పుడు వస్తాం. ఒకసారి తెలుసుకున్నాం కదా.
మీరు కూడా రండి ఒకసారి మా ఇంటికి.
Bye,
Yes, bye.
Thank
అన్న Photo
thank you.
you so much,
తీయన్న.
Right,
thank you, thank you so
photo
వస్తాం కాకా,
much.
మేమే thank you
Thank you.
వస్తాం.
చెప్పాలన్న, సడన్గా ఏం చెప్పకుండా.
మంచిగా ఉండాలి ఇప్పటికీ, ఏం బాధపడదు ఆపోయినా.
మాకు ఇట్లానే వీడియోస్ పంపిస్తుంటే మేము చూస్తూనే ఉంటాం.
Okay okay,
Bye నాని పాప.
bye నాన్న పాప.
బాయ్ స్వప్న.
బాయ్ శిరీషక్క.
సరే, Bye bye.
Bye.
నేను వస్తాను. బాయ్.
ఫోటో తీసుకుందాం.
దా బయట దిగుదాం, బయట దిగుదాం.
బయట బయట చేద్దాం.
బయట బయట ఉండండి.
బాయ్.
మీరేమో మంచిగా పొద్దున స్నానం చేసి గుడికి వెళ్ళేసి వచ్చారు, మేమేమో ఇప్పుడే లేచి ఇట్లా ఈ మొహాలతో మేము ఉన్నాం ఇక్కడ.
ఏదో కూడా అది అది
thank you so much ఇంత దూరం మా కోసం గుడి నుంచి డైరెక్ట్ మా ఇంటికి వచ్చినందుకు.
Thank you so much అన్న.
ఓకేనా?
మీరు కూడా రండి హైదరాబాద్కి వచ్చినప్పుడు.
మీరు కూడా ఒకసారి రండి అన్న మా ఇంటికి.
Okay okay, sure sure,
Bye
bye.
bye అన్న.
బాయ్ బాయ్.
మాకు ఫోన్లో ఫోటో సెండ్ చేయండి.
నేను సెండ్ చేస్తాను.
చేస్తాం.
ఏమనుకోవద్దు, అనుకోకుండా గుడికి వెళ్ళి వచ్చినాము.
<laughs> మంచిదే ఇంకా.
మేము అదృష్టంగా భావిస్తాం గుడి నుంచి మా ఇంటికి డైరెక్ట్ వచ్చారు. Bye bye. Right అమ్మా, bye right అమ్మా, all the best, happy journey.
నాని పాప లావా.
<laughs> బాయ్ చెప్పేట నన్ను, బాయ్ చెప్పరా.
మళ్ళీ
బాయ్ అన్న.
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు.
Bye bye bye.
దాని పొద్దు పొద్దుగాల చలి పెడుతుంది.
ఈ టైం ఫస్ట్ టైం మన సబ్స్క్రైబ్ రావడం ఎర్లీ మార్నింగ్.
అంటే మనం లేట్ లేచినాం కదరా.
అరే అవును, అది ఎట్లా కూడా కనుక్కోవచ్చు.
మనం లేట్ లేచినాం కాబట్టి తొందరగా అనిపిస్తుంది. వీళ్ళ ఇంట్లో ఎవరు లేనట్టు కోడి వస్తూ ఉంది. అయినా ఇంత కరెక్ట్ చూసినా
అయ్యే ఉన్నారు ఉన్నారు. అడ్రస్ కరెక్ట్ వస్తారు ఎవ్వరు వచ్చినా సరే డైరెక్ట్ మన ఇంటికాడికి వచ్చే ఆపుతారు.
స్కూల్ దగ్గర హనుమాన్ టెంపుల్ వరకు వచ్చారంట.
ఏంటంటే
హనుమాన్ టెంపుల్ నుంచి ఆ స్కూల్ పిల్లలు ఉంటే అడిగిరంట, వీళ్ళ
ఏమని
స్వప్న స్వామి లాక్స్ వాళ్ళు ఎవరైనా చెప్తారు.
స్వప్న అసలు లేడని.
Bye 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 bye.
Bye bye.
ఓమ్ని ఒక పదిహేను మంది పడతారు కదా
ఎంత సంతోషమో అనిపిస్తుంది.
అంటే మనకు కూడా హ్యాపీ కదనే. ఇప్పుడు ఎక్కడి నుంచో వాళ్ళు
ఎర్లీ మార్నింగ్ అంటే ఇంకోటి గుర్తుపెట్టుకో, దైవ దర్శనం పోయి ఫస్ట్ మన ఇంటికి వస్తారు.
అంత మంచి ఛానల్.
అట్లా మనకు చాలా అదృష్టాలు కలిసి వస్తున్నాయి.
చాలా మంది
కొమరెల్లి పోయి వచ్చిన ప్రతి ఒక్కరికి మా ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కానీ
వచ్చిన వాళ్ళు మా ఇంటికాడ
అన్న అనుకున్నా ఇది
వస్తారు.
మా మా ఇంటికాడ రైట్.
దారిలో కాబట్టి కంపల్సరీ వస్తారన్న.
అంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ కరీంనగర్ హైవే మొత్తం, సిద్దిపేట హైవే అక్కడ నుంచి ఇక్కడ పోయే వాళ్ళు మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఈజీ. మా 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 ఊరు ములుగు నుంచి డైరెక్ట్ లెఫ్ట్
ఐదు ఆరు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు డైరెక్ట్ మా ఇంటికి వచ్చేసినామంటే ఎన్నోసార్లు వీడియోలు చూసినాం.
సో ఒకసారి కలిసిపోదాం మన
అయితే ఈ వీడియో ఏంటంటే డైరెక్ట్ మొత్తం మనం పూర్తిగా వీడియో చూస్తారు చూసినావా, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం మనల్ని అర్థం చేసుకుంటారు చూసినావా.
ఎండ్ వరకు. వాళ్ళు
వాళ్ళకి ఎవ్వరిని అడగాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఇంటికి రావచ్చు. డైరెక్ట్ ఇంకో ఈ టైంలో మాకు తెలియదు వాళ్ళు వచ్చిన విషయం. నేను ఇంకా అస- అసలు ఇంకా అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు బ్రష్ కూడా వేసుకోలే, జస్ట్ అప్పుడే లేచి ఆ, మహారాష్ట్ర ఎల- ఎలక్షన్ గురించి రిజల్ట్ వింటున్నా నేను. అప్పుడే లేచి పోయి మంట పెడితే మంట మంటలేదు.
అది కట్టలేవు. నేను పొద్దులేసి ఒక కట్టెలు పట్టుకొచ్చిన మళ్ళా.
చాలాసేపు కూర్చొని కూర్చొని ఆ, ఆ, అంటే పొద్దు పొద్దుగాల ఎట్లుందంటే అసలు ఏమైనా స్కూల్ పంపించలే, ఆమెను హాస్పిటల్ తీసుకుపోదాం అనుకున్నాం. ఇవాళ కొంచెం లేజీగా కొంచెం లేట్గా లేచినాం, ఆ, కొంచెం లేట్గా లేచినాం.
అంత లేజీ లేజీ ఉంది ఈరోజు.
సడన్గా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి జప్పున వచ్చేసరికి వీళ్ళందరూ షాక్, ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు, ఇంకెవరు వస్తారు, మన వాళ్ళు వస్తారు, మన family.
కొత్తగా వచ్చిరంటే మన ఫ్యామిలీ చేయాలి subscribers.
Right, thank you so much అండి వన్స్ అగైన్ మా ఇంటికి ఆ, వచ్చినందుకు. ఏం ఫీల్ అవ్వదు, మేము ఏ టైంలో ఉన్నా మీరు ఎప్పుడైనా రావచ్చు మా ఇంటికి, ఎందుకంటే we are families. Family అన్నప్పుడు ఏ టైంలో అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఫోన్ చేసి రావాలా, కన్ఫర్మ్ చేసి రావాలా అవసరమే లేదు. మీరు ఎప్పుడు వచ్చినా మేము రిసీవ్ చేసుకుంటాం. కాకపోతే టైంని బట్టి మా ఇప్పుడు టిఫిన్ టైము, కానీ టిఫిన్ చేసిపోతే ఇంకో కొంచెం హ్యాపీ అనిపిస్తుండే. ఇక వాళ్ళు కూడా ఎగ్జామ్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు కాబట్టి సో మన రెగ్యులర్ వాళ్ళకి వెళ్ళిపోదాం.
హాయ్ నాని, గుడ్ మార్నింగ్. అరే స్కూల్కి ఎందుకు పోలేరు ఈరోజు?
మమ్మ.
మమ్మీ వద్దన్నదా? సో ఇదైతే మా పప్ప మంచిగా మొలకెత్తిన శనగలు అయితే తింటుండు. హాయ్ పప్ప. అర్రే ఏది ఇంత పొడవు అయినావు?
ఆ?
కటింగ్ చేయించుకుంటే అట్లా వేసుకోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, చెప్తాను. షేవింగ్ చేయించుకున్నప్పుడు కటింగ్ చేయించద్దు, కటింగ్ చేయించినప్పుడు షేవింగ్ చేయించద్దు. రెండు ఒకసారి చేయించా అనుకో ఇట్లా అవుతావు, బోడ అవుతావు.
అయితే
ఎట్లా కటింగ్? మళ్ళీ ఇంకోటి ఇట్లా దూస్తావా, దూసినప్పుడు ఇట్లా కత్తెర కట్ చేస్తారు కదా, ఇట్లా కత్తెర కట్ చేస్తారా కటింగ్ షాప్ అన్న, అట్లా కట్ చేయించద్దు, మీ మీదనే కట్ చేయాలి.
దుయ్య దుయ్య
అట్లా ఏర్పడుతుంది ఒక షేప్ లెక్క. బాలే నీకు ఒక వారం పది రోజులు పడతావు మళ్ళీ సెట్ కానీ.
ఉండాల అవుతుంది కదా.
ఏహే బోడ బోడ ఉన్నావు నాయన. ఏ Kiran, hi, good morning. Hello ఏ బాబు, ఆడు బిజీ బిజీగా ఆడుకుంటుండు. ఈడనైతే వంటకైతే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు, ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నారు. మా వదినకు గుడ్ మార్నింగ్ చెప్పాలి ఇంకోసేపు అయితే. వదిన గుడ్ మార్నింగ్.
Good morning.
ఇటు చూడు,
చూసిన.
ఏం చేస్తారు ఈరోజు? ఏం చేస్తారు నువ్వు?
ఎవరు? ఉల్లిగడ్డలు కోస్తున్నా,
ఉల్లిగడ్డలు కాదు, కర్రీ ఏంది అంటున్నా.
వంకాయ ఆలుగడ్డ.
వంకాయ ఆలుగడ్డనా? వంకాయ మసాలా చేయొచ్చు కదా. వద్దు వద్దు వద్దు, వంకాయ మసాలా అమ్మో నిన్నటికి ఈరోజుకి మళ్ళీ మసాలా ఎక్కువ అవుతుంది. రైట్,
మళ్ళీ ఈ మళ్ళీ కొన్ని ఉంచుతా, కొన్ని మళ్ళీ ఎప్పుడైనా చేస్తా.
అయినా వంకాయ ఆలుగడ్డ బాగుంటుంది టేస్ట్. Right, done.
అందుకే వంకాయ ఆలుగడ్డ చేస్తా.
అయిపోతున్నాయి ఇక చిప్పల పనులు. లాస్ట్ అండ్ ఫైనల్ మన ఇంట్లో లేవు ఇక, అయిపోయినాయి ఇక.
దొరకాయి మళ్ళీ బయట కూడా.
తెంపుడు తెంపుతలేరు, అంటే వానలు పడతలేవు కదా. వానలు పడితే ఇంకా కొత్త కాయ పుట్టుకొచ్చి మంచి పెద్ద అయ్యేటి.
అరే యా పుడుతుండే.
ఇప్పుడు వానలు పడతలేవు, ఉన్నాయి కూడా ఎండిపోతున్నాయి.
అరే
సో ఇక నాకు తెలిసి లాస్ట్ అనుకుంటా. ఇది మొన్న ఎవరు తెచ్చిర్రు?
నాయన తెచ్చిండు.
నాన్న తెచ్చిండా? నేను తింటున్నా మరి, మీకు ఎవరికైనా కావాలా? ఇంకా రెండు ఉన్నాయి.
అవి రెండు మాకు అయితే.
ఆ రెండు మీకు అయితే ఈ రెండు నేను తినేస్తున్నా. ఏ గ్రాష్ నువ్వు తింటావా?
అరే ఆడు తినడు, తినడాడు, తినడు తినడు అని నచ్చదు ఆ టేస్ట్.
లాస్ట్ టైం ఫైనల్ ఇది. మరి సీతాఫలం ఇంతవరకు తినలేడు. ఇగో ఇవి కూడా ఈ మొలకలు ఈ రేంజ్లో రావాలరా.
నేను తింటున్నా నువ్వు అన్నవి.
వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఇంకా మస్తు ఉంటుంది తెలుసా.
మొలక తిన ఎప్పుడు పెంక మీద ఎంచొద్దట.
అవునా? ఏ తినరా. ఏ క్రియాన్స్ టైం వచ్చేసి తొమ్మిదిన్నర కావస్తా ఉంది పొద్దు పొద్దుగాల. ఈరోజు నాన్నగారు డుమ్మ కొట్టేసిండు. అట్లాగే మన ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బల దామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి కంచన వరణ విరారచు వేష కారణ కుండల కుంచిత కేశ హాద వజ్ర ధ్వజాభిరాజ కాందే మూంజ జనే ఊ సజ శంకర శివర కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వందన విద్యావాన గుణయత్చాతిర రామ కాజకర వేకో ఆతుర ప్రభు చరిత్ర సును వేకరస్య రామ లఖన సీతామనవస్య రామ సూక్ష్మ రూపధర సీత కావ బిగడ రూపధర లంక చరావ భీమ రూపధర అస్త్ర సమారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయ శ్రీ వీరారి చూరి లాయ రఘుపతి కిని బౌద్ధ బడాయ తుమ మమ ప్రియ భరత సమవాయ సహస్ర తుమ రోజ్ సింహ సకల్ శ్రీ వత్స్య కంటలాగవై సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సైజ ఐసి జమే కుబేర గుప్త గాల చాతే కవి కో బిదకై సకై కహతే తుమ్ ఉపకార సుగ్రీవై కీన రామ విలాయ రాయ బచ.
సగం వాడు వదిలేయకు. అయ్యో అని పడిపోతున్నా, అనేది కూడా అర్థమవుతలేదా?
అమ్మ హనుమాన్ చాలీసా ఇంత స్పీడ్గా వాడొద్దు, చాలా అంటే చాలా స్లోగా వాడాలి. కావాలని ఏడుస్తున్నావా లేకపోతే ఏదో ఎట్టికి ఏడుస్తున్నావా?
అక్క తినిపిస్తున్నాను
అవురా అయ్యో స్టార్ స్మైలీ స్టార్ కావాలని ఏడుస్తున్నావాడా?
అట్లనే.
నువ్వు తినిపిస్తున్నావా నాని?
అయ్యో బాబా, ఇది కొంచెం అనేసేవా?
అమ్మా నయ్యం. ఇంకా ఏంది కొంచెం ఉంది ఇది. అంబలి అంబలికి ఇంత పెద్ద గ్లాసును ఉప్పు అనేసి అన్నట్టు ఇంత పెద్ద అంబలిని
ఏం కాదు, నువ్వు డైట్ మెయింటైన్ చేస్తున్నావు కాబట్టి నీకు ఎంత పెద్ద గ్లాస్ వచ్చినా తప్పు ఉండదు.
డైట్ ఏం మెయింటైన్ చేస్తలేను నేను.
మళ్ళీ దొడ్డుగా అవుతున్నావు.
మరి ఏం చేయాలి? ఇంత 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 పెడుతుంటే దుడ్డు కాకపోతే ఏం ఏమైతే సప్న?
ఆ అంబలికి ఏం కాదు బావా, గిన్నె పడతా, పడ్డ గిన్నెలనే పడుతుంది కదా.
బాగుంది. ఏ ఏంద్రా నీ లొల్లి?
దోశ వేసేయాలంట బావ, ప్లేట్ తీసుకొని వచ్చిండు.
అవునా? ఏ
ఏ దోశ తినాలి,
ఆయనది అది అది తినడంట, ఇవి తింటాడంట.
లే తినిపియద్దు దోశ, ఇదే తినిపియాలి కరేనా?
ఆ,
ఏ గ్రాంచు
పెంక దోశ.
మనకు అలాంటివి ఇష్టం.
ఆ,
ఎప్పుడు ఏం చేసి పెడతారా అని చూస్తాం అలాంటివి.
నీకులాగా.
మాది సడన్గా గ్యాస్ అయిపోయింది. నెల రోజులు వచ్చింది కరెక్ట్, రెండు మూడు రోజులు ఎక్కువ వచ్చింది అంతే. ఇక ఒక దోశ పోసినా మాడిపోతానికి వచ్చింది.
నా తెలివి చూడు.
ఇక అక్కనైతే కూర వేసింది, అంటే వంకాయ కర్రీ, అది కూడా సగం అయ్యింది. ఇప్పుడు స్టవ్ ముట్టిస్తుంది.
మళ్ళీ ఇది ఎన్ని రోజులు వస్తుందో చూడాలి. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కట్టెల పొయ్యి మీద రొట్టెలు, ఇంకా రొట్టెలు ఇట్లా ఎక్కువ ఏం చేసుకుంటలేం కాబట్టి అక్టోబర్ ట్వంటీ థర్డ్కి పెట్టినాము.
ఇప్పుడు ట్వంటీ త్రీయా ట్వంటీ ట్వంటీ త్రీయా ఇవాళ ట్వంటీ ఫిఫ్త్.
ఇక ఇవాళ అయిపోయింది. ఈ రోజు పెట్టినాం కాబట్టి మళ్ళీ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇక ఎందుకంటే మనకు వస్తూనే ఉంటుంది. ఒకసారి పొద్దున పూట నాని అనుకు వండుతాం అన్నము కూర, మళ్ళీ వీనికి రెండు మూడు మడకలు అది వండుతాము.
నాని అనికి
మళ్ళీ నీళ్ళు ఇప్పుడు చలికాలం కాబట్టి మూడు నాలుగు పూటలు నీళ్ళు పెడుతూనే ఉన్నాము.
నీళ్ళు ఎక్కువ పెడుతున్నాం,
ఇక
నీళ్ళకే ఎక్కువ గ్యాస్ అయిపోతుంది అనుకుంటా నాకు తెలిసి.
నీళ్ళు అన్నం అంటే
ఎందుకంటే నీళ్ళు అవి చల్లగా ఉంటాయి కదా, తొందరగా వేయడానికి టైం పడుతుంది అంట. ఒకసారి గ్యాస్ అయినా అడిగితే అదే చెప్పిండు,
అవును, ఇప్పుడు చలికాలం అట్లనే అవుతుంది అంట.
వాటర్ ఎక్కువ కూల్ ఉంటాయి కదా, తొందరగా వేడి కావడానికి టైం పడుతుంది కదా, అందుకే గ్యాస్ తొందరగా అయిపోతుంది అని చెప్పిండు.
ఈ చలికాలం అంతే అంట.
మేము వాటర్ ఎక్కువ పెడుతున్నాం కాబట్టి మాకు గ్యాస్ తొందరగా అయిపోయింది అనుకుంటున్నాము.
ఇక
కట్టెల పొయ్యి మీద నైట్ టైం అయినా పొద్దుననే రైస్ కొంచెం కర్రీ అయితే పెడుతున్నాము, రొట్టెలు అయితే కట్టెల పైన అవుతున్నాయి.
ఎప్పుడో ఒకసారి కూర అంటే పని ఉన్నప్పుడు గ్యాస్ మీద అన్నం ఆడ కూర ఈడ పెట్టేసి అట్లా చేస్తున్నా, కానీ లేకపోతే రెండు కూడా అన్నీ అవుతాయి ఒక్కొక్కసారి.
ఈ మధ్య జర టిఫిన్లు కూడా తగ్గించినాము, ఇప్పుడు మళ్ళీ టిఫిన్ కూడా స్టార్ట్ అయిపోయింది.
ఇక టిఫిన్ కామన్ అలవాటు, ఎందుకంటే ఇంట్లో పొద్దున పూట పని ఉంటుంది కాబట్టి ఇక అయినా మనకు టిఫినే అలవాటు.
అలవాటు అయింది. ఇప్పుడు ఆ దోశ కూడా అవుతుంది. ఇప్పుడు మంట పెట్టంగానే అయిపోయిందా
అంత ఆగమాగం అయిపోయింది. ఈ దెబ్బ దెబ్బ పని చేసుకుందాం అనుకుంటాం చూడు, అది మనకి ఎందుకో మాటలు అవుతాయి
వంకాయ కూర. మనం ఎప్పుడు తొందరగా పని చేసుకోవాలని ఎప్పుడు అనుకోవద్దు, అయ్యే టైంకి ఆ పని అయితేనే ఉంటుంది.
అనుకోవద్దు ఇక అంతే.
ఇప్పుడు ఎంతో తొందరగా అని చెప్పి అన్నీ స్టార్ట్ చేసినాము.
అంటే నిన్న పని చేయలేం కదా, బట్టలు బాసనలు చాలా ఉన్నాయి.
అవును.
కొంచెం వంట పని తొందరగా చేసేసుకొని టిఫిన్ చేసేసి బట్టలు బాసనల మీద కూర్చుంటే కొంచెం తొందరగా అయిపోతుంది అని అనుకుంటే ఇది ఇంకా లేట్ చేస్తూనే ఉంది మనల్ని. అంతే, ఎప్పుడు వేయాలనుకున్న టైంలో అయితేనే ఉంది. దోశ మాడిపోతుంది, కానీ మా నాన్నగారు చూస్తుంది కానీ తీయను కూడా తీసలేదు.
ఏమిరా గిడ పక్కకొచ్చి తింటురేంద్ర దోశ?
మేము ఒక పని పెట్టుకున్నాం మేడం.
ఏం పని?
ఇగో ఏ కాదు, కాలు పెట్టుకున్నా,
ఎవరు ఫస్ట్ తింటారా? వాహు, ఇదా మ్యాటరు.
వేడి నీళ్ళలో కాలు పెట్టుకున్నా.
వేడి నీళ్ళలో ఉప్పేసి పెట్టుకున్నావు. ఉప్పేసినావా?
ఇంకో ఇది వేసిన నీ వేలుందా వాసన చూడు,
ఉప్పేసినావా లేదా? వెరీ గుడ్. అవును, ఘోరంగా వాసింది.
నీకు తెలుసు అది అది గోరు తోళ్ళ గుచ్చుకోతుంది, అందుకనే దాన్ని తీయాలి.
అవు అవు, అవునవును.
ఇప్పుడు అది మంచిగా నానితే వస్తుంది అనమాట.
అందు Okay right. Nani ఎట్లుందిరా దోశ?
ఏమైనా వేసుకొచ్చింది.
దోశ కాదు, దోశ కాదు,
నువ్వే అంటావు కదా దోశ దోశ అని నువ్వే అంటావా లేదా?
అవన్నీ చెప్తుంది నాకు.
ఏమని?
అట్లా అనొద్దు బాబాయ్, ఇట్లా అనాలి, ఇగో ఈ రెండు కారం ఎక్కువ తినొద్దు, జుట్టు పెరగదు అని అన్నది. ఫస్ట్ రౌండ్ అయిపోయింది. సెకండ్ రౌండ్ ఒక దోశ కోసం పోయింది. కానీ కారం కొంచెం పచ్చడి వేసుకురా అని చెప్పిన. నీకు ఇప్పుడే చెప్పినా కదా కారం తినొద్దు అని అని అంటుంది. సరే కొద్దిగా వేసుకురా పో అని చెప్పిన, కొద్దిగా వేసుకొచ్చింది.
నానిగాడు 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 ఎర్ర డర్రే నానిగాడు మంచోడు అవుతుంది నానిగాడు. సో ఫ్రెండ్స్ ఈడైతే వీళ్ళు ఇద్దరు కలిసి దోశ తింటారు. ఇక్కడ కాలు ఉడకబెట్టుకొని దోశ దోశ తింటారు వీళ్ళు. వీళ్ళు మనోళ్ళు ఏం చేస్తారు ఈ టైంకి? బుడ్డోడు ఎటు వేండు క్రియాంశు? వావ్ ఎంత నీట్గా తింటారు సప్న,
మరి ఇంకెట్లా తింటారు?
మంచిగా నీద్దదిగా పద్ధతిగా కూర్చొని ప్లేట్లు ఖాళీ చేసిర్రు. వావ్, అందులో తిన్న ప్లేట్ల అన్నం పోయొద్దు, నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోయొద్దు.
అన్నం పోయొద్దా?
వేడి చలి నీళ్ళ ఓన్లీ దోశనేనా? మీరు కూడా దోశనే తీసిరా? సో ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో దోశ
దోశ తిన్నా.
కాదు. ఎడిపోతుర్రా తిన్న తర్వాత ఒక దగ్గర కూర్చొని తినొచ్చు కాదురా. అరే ఏందిరా ఇదంతా, ఏంది ఇదంతా?
మోటార్ ఖరాబ్ అయింది.
మూటకర అయిందా? అయితే ఎడిదాకా పోతారు ఇప్పుడు?
ఇప్పుడు?
ఇది ఏందిరా తినుకుంటూ పోవుడేందిరా మీదంతా? Welcome welcome welcome. నాలుగైంది పెద్ద అప్పుడే బస్ ఎట్లా నాలుగు గంటల బస్కి వచ్చినా లేకపోతే ఏ సాయంత్రం బస్కి?
నాలుగు గంటలు
అప్పుడు వచ్చిందా బస్సు మన ఊరికి?
ఇప్పుడాగా
నాలుగు అయిందా? గ్రేట్, తొందరనే వచ్చినావు. చలి పెడతలే?
పెడుతుంది.
ఏ ఏ నుంచి పెడుతుంది?
యా నుంచి పెడుతుంది వస్తుంది.
అడిమసికి ఎంట్రీ అయినా చలి ఘోరంగా పెడుతుంది తెలుసా. మంచిగా షూ వేసుకొచ్చినావు కానీ రేపు పొద్దుగాల ఎట్లుంటుంది నీకు పరిస్థితి?
ఎట్లుంటుంది?
ఓ అంటావు ఇట్లా, అరే ఏందిరా చలి పెడుతుంది ఏందిరా అంటావు నువ్వు. అంత ఘోరంగా చలి పెడుతుంది తెలుసా. ఇడేం సంగతి దిగుతలేడా? ఏ బాబు ఏయ్ ఇది చూడరా, ఇదిగో ఈయన ఫేస్ ఎట్లా అయింది చూడు చలికి.
ఇదిగో లేచిండు, తినబెడుతున్నా, అస్సలు దిగుతలేడు.
ఇగో పలుకుతుంది చలికి ఇర్రుమని.
చలికి వలిగింది.
ఏమి ఎత్తుకోలే వాళ్ళు రాలే, వీళ్ళు పొద్దుగాల పోయి ఇంతవరకు రాలే.
ఇంకా రాలే. వాటర్ తీసుకురా, చేతులు
తీసుకొస్తా.
ఫోన్ చేస్తే
కాళ్ళు.
కడుకో కడుకో పెద్దమ్మా కడుకో. ఎవరు అన్ని ఫోన్లు ఈయన ఉన్నాయి, అన్న ఫోన్ లేప్పుడు అన్న ఫోన్ సౌండ్ తక్కువ వస్తుంది.
అన్న
నువ్వు కాళ్ళు కడుకోపో. ఫ్రెష్ అప్ప పో.
దా
నాని పోతావారా?
దా
నాని పోతావా? పోతావారా? పోరా. ఆడు ఇప్పుడే లేచి పెద్దమ్మా, నిద్ర మబ్బులు ఉన్నాడు. ఇక ఆకలి అవుతుందంటే తినబెడతా ఉన్నది. ఇంకా అమ్మాయి అయితే రాలేదు.
రావా నా దగ్గరికి రావా?
వస్తాడు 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 వస్తాడు, కాసేపు అయితే వస్తాడు, తెర అలవాటు. కానీ
ఇంకా శివ గట్లెందుకైంది? ఎంగ
పడుకుండు ఒక పక్క మీద పన్నాడు, అట్లా అయ్యి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
ఇవన్నీ ఎందుకురా నీళ్ళు?
తాగరా అది అలసిపోయి వచ్చినావు. ఎన్ని గంటలకు వెళ్ళావు ఎప్పుడు నువ్వు?
ఇవన్నీ
ఆ నుంచి రెండు గంటలకు వెళ్ళినావు కదా.
అదే రెండు నలభై నిమిషాలకు వచ్చింది లాల్ బజార్కు బస్సు.
అంటే అంతకు ముందే నువ్వు లాల్ బజార్కి వచ్చినావు అంటే నువ్వు మధ్యాహ్నం వెళ్ళినావు, మరి అలసిపోయి ఉంటావుగా. తిను తాగు. శిరీష అన్నం వేసుకురా, ఇంట్లోకే వస్తుంది. దా
అన్నమే చాలా అరే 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 చాలా పెద్దమ్మా.
ఏ వేసుకున్నాను చాలు.
రే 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 అటు బండి సౌండ్ ఎట్టుకొస్తున్నాడు లోపలికి, బయటకు ఉరికొస్తున్నాడు.
ఏడు వేరు మీరు ఏడు వేరు
ఏడికి వేర్రా మమ్మీ వాళ్ళు, ఏడికి వేర్రా రే.
ఏడు వేరు మీరు ఏడు వేరు మీరు ఏడు వేరు
సౌండ్ రాగానే ఇట్టుకొచ్చింది చూడండి నిజంగా ఆడు.
అది వదిలేసిపోయారు.
అమ్మ చలికి ఎట్లా చూడు ఇల్లు. అరే నాని
అరే ఏం ఏం చలిరా ఇది అప్ప నిజంగా అసలు.
మరి చలి ఘోరంగా పెడుతుంది తెలుసా ఆ పరిస్థితి.
యాంచిలో
రాయి రాయిలో ఓ బంగారు పండులో తిమ్మిర్లు వస్తాయని ఎందుకో ఈ బండి నడిపితే.
చూడు
అదే అర్థమే తెర్రగా అవుతుంది చూడు. తిమ్మిర్లు వస్తాయి ఈ బండి నడిపితే ఎందుకో ఏమో. ఈ బండికే మరి అట్లా అవుతుంది. పో పో ఫ్రెష్ అప్ ఫ్రెష్ అప్ కాపు.
ఫ్రెష్ కాదు, ఒడ్లు ఒక దగ్గర నువ్వు కలప నువ్వు కాల మరి అట్నే ఉంటాయారా?
నువ్వుదామా అవు టైం అయ్యి అమ్మో రే మళ్ళీ ఐదైందన్న దున్నేసి వచ్చిన అవి ఎండుతలేవాట మస్తు మంది అంటున్నాడు గార్డెన్ పోసిరు అని.
తీసుకొచ్చి మన గల్లీలో పోసుకుందాం ఇక.
అదే పని చేయాలి.
ట్రాక్టర్ ఏదైనా ఉంటే ట్రాక్టర్ మాట్లాడి
ట్రాక్టర్ ఎందుకు మళ్ళీ మనం మోసుకురావాలి ఇక.
ఆ ఎన్నిసార్లు దిగుతా కదా ట్రాక్టర్లలో పట్టుకొని
ఏ ఆడొకటి ఆడొకటి తీసుకుంటా. అరే ఆయన కుల్ల సూపర్ ఉందిరా నీకు. అరే రే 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 నాన్న జ్వరం వచ్చిందిరో.
పట్టిందారా
పోంతి పోంతి ఏమనకాన ఏమనక అవునా అవనేమనదు.
ఏమి
నీకు కూడా కాలే కుల్ల? సరే
ఆడు కుల్ల ఉంచుకునే రకమేనా ఆడు?
వీళ్ళు
కొత్త కుల్ల
పెట్టంగానే తీసి పడేస్తాడు వాడు.
ఏడికి పోయిర్రు?
అదే ఇగో బండి సౌండ్ రాని ఉరికొచ్చింది చూసినావా?
కొత్త కుల్ల నిన్న తీసుకుందాం అంటే ట్రైన్ వల్లే నీకే సరేనా?
పెద్దమ్మ వచ్చి పెద్దమ్మ వచ్చింది.
తీసేద్దు మరి.
పడుతుందా?
ఓ అమ్మ టైట్ ఉంది ఏంది? ఏ రైట్ సెట్ అయిందన్న. వా
ఏమైంది?
ఎవరిస్తుంది మైసమ్మా బాగున్నావా?
అరే అక్కకు నీకు అక్కకు నీకు సేమ్ రా.
పెద్దమ్మా మంచిగా ఉన్నావా?
హ్యాండిల్ వేసుకొచ్చుకుంటాను. కాదు ముందుగా
ఏమన్నా మైసమ్మా పెద్దమ్మ బాగున్నావా అన్నా?
మైసమ్మ
అనొద్దు అట్లా.
అలవాట్ల పొరపాటు, పొరపాట్ల అలవాటు.
నాన్నగారిని పట్టుకొని పొద్దున్న నుంచి పట్టుకొని వీళ్ళు ఎత్తుకుంటే ఎంత లేడు.
మరి ఆమె ఆమెను ఎత్తుకుంటే అంత బాబు ఆమె ఎంత బరువు ఉంటుంది, వీడు ఎంత ఉన్నాడు
గదే.
అరే మనం అందరు ఏమంటారు?
బుడ్డగా.
కలుసుకుంటూ ఎక్కుతున్నారా మీదికి?